బ్రదర్, ఇప్పుడు తెలంగాణలో అభివృద్ధి అనేది ఏం జరిగిందంటే ఒకటి ఏం జరిగింది అనుకోవచ్చు?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందంటే ఏం జరిగిందని అంటే హరీష్ రావు ఆస్తులలో జరిగింది. ఈరోజు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ జరిగింది. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే కేటీఆర్ యొక్క కేటీఆర్ చేస్తున్నటువంటి అవినీతి అక్రమాల యొక్క అవినీతి అక్రమాలు అభివృద్ధి చెందినాయి. కానీ ఈరోజు అలాగే కవిత ద వసూలు దందా అభివృద్ధి చెందింది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ నిరుద్యోగులు కానీ వృద్ధిలోకి వచ్చినటువంటి దాఖలాలు తెలంగాణ రాష్ట్రంలో లేవు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి, కీలక మంత్రి అని అంటే ఫస్ట్ మనము ముఖ్యం గుర్తు తెచ్చుకునేది కేటీఆర్, తర్వాత హరీష్ రావు. ఈ కేటీఆర్ హరీష్ రావులు సిద్దిపేట సిరిసిల్లకే మినిస్టర్లా? ఈరోజు సిద్దిపేట సిరిసిల్ల ఓట్లేసి గెలిపించినప్పటికీ సిద్దిపేట సిరిసిల్లకే మినిస్టర్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు చుట్టుముట్టున్నటువంటి ప్రాంతాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల జిల్లాలను, అన్ని రకాల కాన్స్టిట్యున్సీలను ఎందుకు వదిలేసి ఈరోజు పట్టులేనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు డెవలప్మెంట్ విషయం గురించి మాట్లాడుకుంటే గజ్వేల కావచ్చు, సిరిసిల్లనే కావచ్చు, సిద్దిపేటనే కావచ్చు, ఈరోజు భౌగోళికంగా వృద్ధి చెందితే వృద్ధి చెందినట్టు కాదు. ఒక వ్యక్తి వ్యక్తిగతంగా వృద్ధి చెందితే, ఒక వ్యక్తి తన కాళ్ళ మీద తను నిలబడగలిగితే ఈరోజు వృద్ధి చెందినట్టు. ఈరోజు రెండు వేల పింఛనో, మూడు వేల రూపాయల రైతు, నాలుగు వేల రూపాయల రైతు బంధు నిన్ను కాపాడుతుంది అనుకుంటే అంతకు మించి దుర్మార్గపు పని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఆలోచించాల్సింది ఏమీ ఉండదు. ఎందుకు అని అంటే ఈరోజు నిన్ను నాలుగు వేల రూపాయలు ఇచ్చి రెండు వేల రూపాయలు ఇచ్చి కొంటున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తోంది. ఈరోజు రీసెంట్గా టీఎస్పిఎస్సి ఇష్యూ వలన, టీఎస్పిఎస్సి ఒక నిర్లక్ష్యం వలన పేపర్ లీకేజ్ కారణంగా సుమారుగా కొన్ని లక్షల మంది రోడ్ల మీద రోడ్ల పాలేరు. కేటీఆర్ ఒక దొంగ నిరుద్యోగులని సివిల్స్కు ప్రిపేర్ అయ్యేటోళ్ళతోటి చిట్చాట్ చేసి ఫోటోషూట్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు కేటీఆర్ని మేము అడుగుతా ఉన్నాము, కేటీఆర్ నువ్వు లీడర్వా యాక్టర్వా? కేటీఆర్ నువ్వు లీడర్వా యాక్టర్వా అని చెప్పేసి సందర్భంగా మేము ఆయన అడుగుతా ఉన్నాం. ఈరోజు నువ్వు మాట్లాడాలి అనుకుంటే కోచింగ్ సెంటర్లలో కూర్చొని మాట్లాడు, లైబ్రరీ కేంద్రాలలో కూర్చొని మాట్లాడు, యూనివర్సిటీ కేంద్రాలకు పోయి నీకు దమ్ముంటే చర్చ చేయి, మాలాంటి నిరుద్యోగుల దగ్గరకు వచ్చి కూర్చో. అప్పుడు ఎవరు వృద్ధి చెందిరు ఎవరు వృద్ధిలోకి రాలేదనేది కేటీఆర్ గారికి అర్థమవుతుంది.
జాబ్ల విధంగా చూసుకుంటే చాలా వరకు ఇచ్చాము అని చెప్పేసి అయితే ఒక వార్త అయితే వస్తుంటుంది. మరి
ఈరోజు జాబ్ల విషయం చూసుకుంటే కొన్ని కానిస్టేబుల్, కొన్ని గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, అడపాదడపాకు సంబంధించినటువంటి అడపాదడపా నోటిఫికేషన్ లేచి అవి కాస్త రిక్రూట్మెంట్ వచ్చే సమయానికి రిజల్ట్ వచ్చిన తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళు బొందలో పడ్డట్టు చేసేసిర్రు. ఈరోజు క్వాలిఫై కాని వాళ్ళను నడి రోడ్డు మీద నూకేసిర్రు. ఈరోజు ప్రైవేటు పరంగా కూడా గవర్నమెంట్ పరంగా ఎంప్లాయ్మెంట్ ఇవ్వకపోయినప్పటికీ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసి నూతనంగా బయటకు వచ్చిన వాళ్ళకు గ్రాడ్యుయేషన్స్ కంప్లీట్ చేసుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వడంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైనట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే మేమందరం దానికి సాక్ష్యం.
ఈరోజు మేమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ కేంద్రాలలో నిరుద్యోగులు కేసీఆర్కు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి యాంటీగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే యూనివర్సిటీ కేంద్రాలలో, లైబ్రరీలలో ఇంటికి ముప్పై ముప్పై ఐదేళ్ళు వచ్చినా కానీ గడ్డాలు పెంచుకుంటారు, మీసాలు పెంచుకుంటారు. ఇంటికి పోతే ఒక ఆడపిల్ల పెళ్లి చేయలేని పరిస్థితి, అలాగే తను తాను పెళ్లి జాబ్ లేకుంటే ఎవరు పిల్లనియలేని పరిస్థితి, ఇంటికి ముఖం చూపించుకోలేక ఇరవై ఇరవై ఐదేళ్ళు పెట్రోల్ బంక్లలో జీత జీతాలు ఉంచుకుంటే ఈరోజు హైదరాబాద్లో చూస్తున్నటువంటి పరిస్థితిగా కనిపిస్తుంది. కాబట్టి ఎంప్లాయ్మెంట్ దొరకలేదనే విషయము స్పష్టంగా అర్థమవుతుంది, ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేదనేది కూడా తెలుస్తూ ఉన్నది.